ప్రభు పేరిట దేవుని మందిరం చేరి వచ్చిన దేవుని పిల్లలందరికీ కూడా వందనాలు. దేవుడు మనల్ని ప్రేమించి తన దయాదాక్షిణ్యముల చేత ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము జనవరి నెల ఎనిమిదవ తారీఖులో బుధవారం కూడికగా మనమందరం కూడా దేవుని మందిరంలో చేరి పాటల ద్వారా దేవుని మహిమపరచగలిగాం. ఇప్పుడు పవిత్రమ్మ ప్రవీణ్ గారు పాడిన పాటను బట్టి చాలా చక్కగా మంచిగా ఉంది నిజంగా. అందుకే యాకోబు పత్రిక అంటాడు నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ దగ్గరికి వస్తాడు అని చెప్పాడు కదా. ఆయన దగ్గరికి వచ్చేయడానికి కారణం ఏమంటే, ఆయన తన పిల్లలుగా ఉండి తన భయభక్తులు కలిగి జీవించే వారికి అందరికీ ఏమైతే అవసరం ఉందో వాటన్నిటినీ కూడా దేవుడు అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. అందుకే లోకంలో మనం ఎక్కడ వెళ్ళినా, ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలంలో ఉన్నా దేవుని ద్వారా పొందవలసిన వాటిని పొందలేము. దేవుని దగ్గరికి వచ్చి, దేవుని మందిరంలోనికి వచ్చి, దేవుని మాటను, దేవుని పాటను, దేవుని వాక్యాన్ని మన హృదయంలో భద్రపరుచుకొని విన్న వాటిని తలపోసుకునే వారు ఉంటే సమస్తము సమకూర్చి మేలు చేత మన హృదయాలను తృప్తిపరుస్తాడు అని చెప్తుంది వాక్యం. అందుకే ఈ లోకంలో భూమి మీద దేవుడు తన పిల్లలైన వారి కొరకు అనుగ్రహించేటువంటి బహుమానాలు చాలా ఉన్నాయి. బహుమానము అంటే నిజంగా కష్టపడి పనిచేసేవాడికి ఇచ్చే జీతానికి, ప్రయాసపడి పరుగు పందెంలో మరి విజయోత్సాహాన్ని సంపాదించి బహుమానం పొందేవాడికి చాలా ఉంటుంది. అందుకొరకనే మొదటి కొరింథీ చూడండి తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనంలో ఇరవై మూడు ఇరవై ఐదు మొత్తం ఈ రెండు వచనాలు చదువుకుందాం.
మరియు
చూడండి మా ఎంత మంచి మాట చెప్తాడో. అపోస్తులైన పౌలు తను ఏమైనాడో అది దేవుడై ఉన్నాడు అని చెప్పేసి అని, ఆయన ధర్మశాస్త్రం మూలంగా చచ్చిన వాడై ఉండి క్రీస్తు విషయంలో జీవించేవాడై తను ఏమైతే చేయాలని చేయాలనుకున్నాడో దాన్ని చేయుట కొరకు ప్రయాసపడినాడు పౌలు. ఆ ప్రయాసలో తన వంతు కర్తవ్యంగా దేవుడిచ్చేటువంటి నిత్యరాజ్యానికి వారసులు కావాలని దేవుని యొక్క శరీరమును శరీర శరీరమను సంఘంలో ఉండి దేవుని మాటను ప్రకటిస్తూ అనేకులు నడిపించినాడు. అందుకే ఇరవై మూడో వచనం నుండి ఇరవై మూడవ ఇరవై మూడో వచనం నుండి చదవండి.
మరియు నేను సువార్తలో వారితో పాలివాడనగుటకై
మరియు నేను సువార్తలో వారితో కూడా పాలివారైనట్లు
దాని కొరకే సమస్తమును చేయుచున్నాను.
దాని కొరకే సమస్తమును చేయుచున్నాను.
పందెపు రంగమందు పరుగెత్తు వారందరూ
ఆ, చూడమా, పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు కానీ ఇది లోకంలో అందరూ దేవుని దగ్గరికి వస్తున్నారు, అందరూ దేవుని ప్రార్థన చేస్తున్నారు, కానీ అందరూ కూడా విశ్వాసంతో రావడం లేదు, అందరూ కూడా నిరుత్సాహంతో రావడం లేదు, అందరూ ఉల్లాసంతో రావడం లేదు.
పరుగెత్తుదురు కాని ఒకడే బహుమానము పొందునని.
ఎవరు ఏ విధంగా వస్తున్నారో ఎరిగినటువంటి దేవుడు వారికి బహుమానం ఇచ్చేవాడుగా ఉన్నాడు. దేవాలయంలోనికి వచ్చే ప్రతి వారు కూడా దేవుడు ఉన్నాడని తను వెతికి వారికి ఫలం దయచేస్తాడని నమ్మి విరిగి నలిగిన హృదయముతో ఆయన ప్రార్థన చేసేవారిని దేవుని మందిరంలో దేవుడు చూస్తున్నాడు. దేవుని మందిరం కాబట్టి దేవునికి వెలుపట ఉండి కూడా విరిగి నలిగిన మనసుతో ప్రార్థన చేస్తే కుటుంబంలో అయినా సమాజంలో అయినా దేవుడు దృష్టిస్తాడు. అందుకొరకే దేవుని మాట సెలవిస్తున్నాడు. చదమ్మా.
పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ
పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు కానీ కొందరే బహుమానం పొందురు.
పరిగెత్తుదురు గాని ఒకడే బహుమానం పొందునని మీకు తెలియదా?
ఒక్కడైనా కొందరా?
ఒక్కడే.
ఒక్కడే. చూడండి ఎంత మంచి మాట. అందరూ పరిగెత్తున్నారు, అందరూ ప్రార్థనకు వస్తున్నారు, కానీ మనసు లేక వచ్చేవారికి మనసు ఉండి వచ్చేవారికి చాలా తేడా. మనసు లేకుండా మనసు మనకి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తూ వస్తే ఆ ప్రార్థనకి వేరే ఉంటుంది. మనసుతో వచ్చి మనసుతో మాటలు మాట్లాడి మనసుతో ప్రార్థన చేసి మనసుతో పాట పాడితే దానికి ఫలితం ఉంది. అందుకే అందరూ ప్రార్థన చేసేవారు ఉన్న అందరిలో పొందేవాడు ఒక్కడే. ఆ ఒక్కడే ఎవరంటే క్రీస్తు. ఆ క్రీస్తు వారుగా ఉండి జీవించే వారందరికీ కూడా దేవుడు ఇచ్చేటువంటిది ఏముందో చూద్దాం. ఆ.
అటువలే మీరు బహుమానము పొందునట్లుగా పరుగెత్తుడి.
అటువలే మీరు అంటే మీరు బల బహుమానము పొందునట్లు పరిగెత్తండి.
ప- మ-
ఈ లోకములో ఈ లోకంలో ప్లే గ్రౌండ్ ఉంది. ఇది ఈ లోకం మనకు ప్లే గ్రౌండ్. ఈ ప్లే గ్రౌండ్లో మనము పరిగెత్తేవారుగా, నడిచేవారుగా, ఓపికతో నడిచేవారుగా, ఓపికతో పరిగెత్తేవారుగా ఉంటే పందెపు రంగంలో ప్రవేశించి మనం బహుమానం పొందగలుగుతాం. ఆ పందెపు రంగంలో అనేకులు ప్రవేశించి పోరాడినా పందెపు రంగంలో బహుమానం పొందేది ఒక్కడే. ఆ ఒక్కడే విశ్వాసమునకు కర్తైన క్రీస్తుకు దాసుడై ఉండి నడి పొందేవాడుగా ఉంటాడు. చదవమా.
మరియు పందెమందు పోరాడు ప్రతి వాడు
మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయములలో మితముగా ఉండును.
అన్ని విషయములందు మితముగా ఉండును. వారు క్షయమగు కిరీటమును పొందుటకును
ఆ లోకంలో నరులైన వారు పొందే బహుమానాలు, కిరీటాలు అన్నీ కూడా క్షయమైనవి, అంటే పాడైపోయేటివి, కనిపించకుండా పోయేటివి, అవి నిజ నిజముగా ఉండేటివి కాదు.
మనమైతే
ఆ, మనమైతే అక్షయమగు కిరీటము
మనమైతే అక్షయమగు కిరీటమును పొందుటకు పొందుటకును మితముగా ఉన్నాము.
పొందుటకును మితముగా ఉన్నాము.
కాబ
అక్షయమైన కిరీటం పొందడానికి, వాడబారని కిరీటం పొందడానికి, నిత్యము మన కోసంగా ఇవ్వబడిన కిరీటము అంతవరకు ఉండేది. ఎట్లా ఉంటుంది? మరణం వరకు నమ్మకంగా బ్రతుకుము, నేను నీకు అది ఆ కిరీటం ఇస్తాడు బహుమానంగా. ఆ బహుమానం ఆయన దగ్గర ఉంది కాబట్టి దాన్ని నేను పొందాలని చెప్పేసి అప్పు యెషయా యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయంలో ఐదు నాలుగు వచనంలో చెప్తాడు. ఇక్కడ పౌలు ఏమన్నాడు? అక్షయమైన కిరీటం పొందుటకు మనం పోరాడదాము అన్నాడు. అక్షయమైన కిరీటము, మరి నిజమైన కిరీటము, బహుమానం ఎవరి దగ్గర ఉంది అంటే ఆయన దగ్గర ఉంది అంటున్నాడు. యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయము ఐదు నాలుగు ఐదవ వచనం ముందు చదవండి.
యెహోవా దృష్టికి నేను గడు ఘనుడనైతిని,
ఆ యెహోవా దృష్టికి నేను ఘనుడనైతిని.
నా దేవుడు నాకు బలమాయెను.
అది నా దేవుడు నాకు బలమాయను కదా.
బలమాయెను.
యెహోవా దృష్టికి నేను ఘనుడనైతిని.
ఘనుడనైతిని, నా దేవుడు నాకు.
దేవుని దగ్గరికి వచ్చే వాళ్ళందరూ కూడా దేవుడు ఉన్నాడని చెప్పి ఆయనకు భయపడి వస్తే ఘనులం మనం. లేకపోతే ఘనహీనురాళ్ళు ఘనహీనులు, భక్తి లేని వారు బుద్ధిహీనులు. భక్తి గలవారుగా భక్తి గలవారుగా భయంతో వచ్చేవారు ఉంటే ఆయన ఘనమైన వాడుగా ఉన్నట్టే మనం కూడా ఘనమైన వాడు ఉంటాం. చదవండి.
కాగా తనకు సేవకుడనై ఉండి తన యొద్దకు యాకోబును తిరిగి రప్పించుటకు
కాగా నా నాలుగు వచనం చదవమన్నా, నాలుగు వచనం చదువు. ఎందుకు ఈ మాట అన్నాడు?
అయినను వ్యర్థముగా నేను కష్టపడి తిని
అయినను వ్యర్థముగా నేను కష్టపడి తిని ఫలమేమీ లేకుండా
కష్టపడి తిని ఫలమేమీ లేకుండా నా బలమును వృధాగా వ్య వ్యయపరచి వ్యయపరిచి
ఉన్నాను అనుకొంటిని.
ఉన్నాను, నేను వ్యర్థంగా ప్రయాసపడ్డానే, నా బలము పోయింది అని చెప్పి అనుకున్నాడంట.
ఉన్నాననుకొని నాకు న్యాయకర్త యెహోవాయే,
అది ఆయన ప్రయాస, ఆయన బలము, ఆయన సామర్థ్యము ఎక్కడ వ్యర్థం కాలేదు. ప్రవక్త అయిన యెషయా చెప్తున్నాడు ఇక్కడ. వ్యర్థమైందేమో అనుకున్నాడు, కానీ చదవమేమన్నాడు?
నాకు న్యాయకర్త యెహోవాయే,
నాకు న్యాయకర్త అయిన న్యాయకర్త యెహోవాయే.
న్యాయకర్త యెహోవాయే.
నా బహుమానము నా దేవుని యొద్దనే ఉన్నది.
అది ఎవరి బహుమానం ఎవరి దగ్గర ఉందంట?
నా బహుమానం
నీ బహుమానము, నా బహుమానము, మనందరి బహుమానాలంతా కూడా ఆయన దగ్గరే ఉన్నాయి.
దేవుడు.
అందరం కూడా ఈ లోకంలో గతించిపోయేటువంటి ఈ లోకంలో ఉంటున్న మనము ఆయన ఇచ్చే బహుమానం పొందుట కొరకు ఈ లోకంలో శ్రమైన, హింసైన, ఉపద్రవమైన, వ్యాధి అయినా, బాధ అయినా అనుభవిస్తే ఆ బాధకు తగిన ప్రతిఫలంగా దేవుడిచ్చే బహుమానం దేవుని పిల్లలకి ఏంటంటే రూతు గ్రంథము చూడండి. రూతు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో బోయాజు రూతుతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఆమె ప్రయాసకు, ఆమె భక్తికి, ఆమె యథార్థతకు, ఆయన ఆమె యొక్క మంచితనానికి దేవుడు మెచ్చుకొని మరి బోయాజు ద్వారా మాట్లాడుతున్నాడు. మనము కూడా దేవుని దగ్గరికి వచ్చే వారమందరం దేవుని దగ్గర బహుమానం పొందాలని రావాలి. చదువుమా రెండవ అధ్యాయము పన్నెండవ వచనం.
యెహోవా నీ యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును,
ఓ రూతు, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలముగా
చేసిన దానికి ప్రతిఫలమిచ్చును ప్రతిఫలమిచ్చును.
ప్రతిఫలమిచ్చును.
ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా
చూడమ్మా, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా,
యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా నుండునట్లు
యెహోవా రెక్కల మీద నీవు సురక్షితంగా ఉండినట్లు ఇక్కడికి వచ్చినాం.
నీవు వచ్చితివి.
ఎవరి దగ్గరికి? దేవుని మందిరం దగ్గర, దేవుని మందిరంలోనికి వచ్చినాం. దేవుని మందిరంలోనికి వచ్చినాం, దేవుని దగ్గరికి వచ్చినాం. దేవుని మాట వినడానికి సిద్ధపడినావు, దేవుని మాట వినడానికి నీ మనసు ఇచ్చినావు. శ్రమలో ఇబ్బందుల్లో కూడా ఆయన వదలలేదు. అన్నీ పోగొట్టుకున్నా నీ భక్తిని నువ్వు విడవలేదు. కాబట్టి నీకు దేవుడైన యెహోవా ప్రతిఫలం ఇస్తాడు. ఆ ఫలం ఏమిటో చూడమ్మా. ఆ.
ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చునని ఆమెకు ఉత్తరం ఇచ్చెను.
ఆ, బోయాజు రూతుతో ఏమంటున్నాడు ఇక్కడ? ఆయన నీకు సంపూర్ణమైన బహుమానము ఇచ్చును.
సంపూర్ణమైన ఇచ్చును.
అబ్బా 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 అబ్బా. సంపూర్ణమైన బహుమానము కలుగును. సంపూర్ణమైన బహుమానము నీకు దొరుకుతుంది. ఆయన ఇచ్చేవాడుగా ఉన్నాడు. ఆయన ఇచ్చేవాడుగా ఉన్నాడు, నేను తీసుకునేవాడుగా ఉన్నాను, తీసుకున్నానని నమ్మితే సమస్తము నీకు సమకూరుస్తుంది. మొదటి సంపూర్ణమైన బహుమానము. ఆదికాండం పదహైదవ అధ్యాయంలో అబ్రహాముతో అంటున్నాడు దేవుడు, అబ్రహామా, నీ సంతానం నేను అత్యధికంగా నేను చేస్తాను. మొదటి మొదటి వచనం నుండి చదవండి.
ఇవి జరిగిన తరువాత
ఇక్కడ రూతమ్మకు సంపూర్ణమైన బహుమానము దేవుడు ఇస్తాడు అని చెప్పినాడు ఇక్కడ. ఆ.
ఇవి జరిగిన తరువాత యెహోవా వాక్యము అబ్రహామునకు దర్శనమందు వచ్చి,
ఇది జరిగిన తర్వాత యెహోవా వాక్యము అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రహామా భయపడొద్దు, ఈ సంవత్సర కాలం అంతటా నువ్వు భయపడొద్దు, ఈ నాటి నుండి నేటి వరకు భయపడినావు కదా, ఈ దినం నుంచి ఇంకా మీ జీవితకాలం నువ్వు భయపడొద్దు.
అబ్రామా, భయపడకుము, నేను నీకు కేడము
ఎందుకంటే నా యందు భయభక్తులు కలిగి నేను ఉన్నానని నువ్వు నమ్మి ముందుకు సాగితే నువ్వు భయపడాల్సిన పని లేదు. ఆ, చదువు.
నేను నీకు కేడము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను.
నేను నీకు కేడెమును, నీ బహుమానమును అత్యధికముగా అత్యధికముగా
అత్యధికమగునని చెప్పెను.
అధికమగునని చెప్పెను. అత్యధికమగునని చెప్పెను.
ఆ, అత్యధికమగునని చెప్పాను. ఫస్ట్లో రూతమ్మకి ఏం చెప్పినాడు బోయాజు? సంపూర్ణమైన బహుమానం అంటే ఇక ఒడిదుడుకులు లేని బహుమానం చక్కగా. ఇప్పుడు ఇక్కడ దేవుడే స్వయంగా అబ్రహాముతో ఏమంటున్నాడు? అత్యధికమైన బహుమానం. ఎవరిచ్చేది కాదు, అత్యధికమైనది. ఇంకా అంటే కొలువలేనిది, అది కొలువలేనిది, కొలువలేని అత్యధికమైన బహుమానం ఏంటంటే నీ సంతానాన్ని ఆకాశ నక్షత్రములే చేస్తా కదా, దాన్ని ఎవడైనా లెక్క పెట్టగలడా? అది అత్యధికమైంది.
అధికమైందో అత్యధికమైంది. మరి నీవు నేను మనమందరం కూడా అధికమైన వారుగా అత్యధికమైన వారుగా ఉండాలని చెప్పి దేవుడు సెలవిస్తున్నాడు. నేను నీకు కీర్తిని ఘనతను కలగజేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నీ పేరును నేను గొప్పగా చేస్తాను, నువ్వు అందరిలో తలగా ఉంటావు, అందరికీ తండ్రిగా ఉంటావని ఆశీర్వదించినాడు. ఎందుకంటే దేవుని యందు భయభక్తులు కలిగి జీవించటంలో నమ్మకంగా ఉన్నాడు. మృతులను సైతం ఆయన లేపేవాడుగా ఉన్నాడని అబ్రహాము నమ్మినాడు. అందుకే ఆ నమ్మకమే ఆయనను చాలా గొప్పగా చేసింది. ఇంకో బహుమానం చూద్దాం. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయము ముప్పై ఐదవ వచన భాగంలో అపోస్తలుడైన పౌలు హెబ్రీలకు రాస్తున్నప్పుడు అంటున్నాడు, ఇక్కడ, ఇక్కడ పదవ అధ్యాయం ముప్పై ఐదో వచనంలో, ఈ లోకంలో ఈ రోజు వరకు కూడా నువ్వు పట్టుదల కలిగి ధైర్యముతో ముందుకు సాగలుగుతున్నావు కాబట్టి ఇంకా నువ్వు జీవితకాలంలో ముందుకు సాగుట కొరకు నేను నీకు ఈ మాట సెలవిస్తున్నా అంటాడు. పదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం.
కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి,
కాబట్టి అబ్బా కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా
మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును.
గొప్ప
గొప్ప
గొప్ప బహుమానము.
బహుమానం
కలుగును.
ఎన్ని బహుమానములు? సంపూర్ణమైన బహుమానము, అత్యధికమైన బహుమానము, గొప్ప బహుమానం. గొప్ప బహుమానం. పర్వతాలలో కల్లా ఏ పర్వతం గొప్పది అని చెప్పేసి మీ చదువుకునే పిల్లల్ని అడిగితే ఏం చెప్తారు? ఏ పర్వతం గొప్పది?
హిమాలయ పర్వతం.
అమ్మా, హిమాలయ పర్వతాలు గొప్పవి. ఆ పర్వతాలు గొప్పవి. మన కర్నూలు పట్టణంలో ఎత్తైనటువంటి ఏముంది అంటే కొండారెడ్డి బురుజు అంటాడు. మరి నీవు నేను మనమందరం ఎత్తైన వాళ్ళుగా ఉండాలని దేవుని కోరిక ఉందా లేదా? నీవు నేను మనమందరం ఆయన ద్వారా బహుమానం పొందాలని ఆశ ఉందా లేదా? ఆశ ఉన్నట్లయితే రూతమ్మ మాదిరిగా ప్రయాసపడాలా? ఆశ ఉన్నట్లయితే అబ్రహాము దేవుని నమ్మి నీతిగా ఆయన ఎంచుకున్నాడు కాబట్టి ఆయన అనేక జనములకు తండ్రిగా ఉండి ఆయన సంతానాన్ని అత్యధికంగా ఆశీర్వదించగలడు, బహుమానం ఇచ్చినాడు. అందుకొరకనే అత్యధికమైనది గొప్పదిగా ఉంటుంది బహుమానం. మరొకసారి, కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి,
దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును.
దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము నీకు ఇచ్చును. మరి ఆయన నీతిని అనుసరించి మనం నడిస్తే మనకు గొప్ప బహుమానం ఇస్తాడు. సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో మరి ఎంత గొప్ప మాట ఉందో చూడండి. ఈ బహుమానం మనం పొందడానికి మరి చాలా నమ్మకంగా బ్రతకాలంటాడు. సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం.
భక్తిహీనుని సంపాదన వానిని మోసము చేయును, నీతిని విత్తువాడు
ఆ, పదకొండు. ఆ, ఆ నీతిని విత్తువాడు
శాశ్వతమైన బహుమానము నొందును.
ఏ బహుమానం అది?
శాశ్వతమైన.
శాశ్వతమైన బహుమానం. దేవుడు శాశ్వత కాలం వరకు, శాశ్వత కాలం ఉండును, శాశ్వత కాలం వరకు ఉండును.
ఆయన ఇచ్చేటువంటి బహుమానం ఏంటంటే శాశ్వత కాల బహుమానం, శాశ్వతమైన బహుమానాన్ని ఇస్తే ఏది ఎప్పుడు దొరుకుతుంది మనకు అది అంటే నీతిని విత్తేవాడు. అంటే సేవకులైన నాయకులు కూడా నీతిని విత్తేవారుగా ఉంటే సమాధానమైన పంటను కోస్తామని చెప్పారు కదా. నీతిని విత్తువాడు సంపూర్ణమైన బహుమానము ఆడ ఉంది చూడు, దాంట్లో చూసుకో. నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానము పొందును.
శాశ్వతమైన బహుమానం నందు.
కాబట్టి ఈ బహుమానాలన్నీ కూడా ఎవరి దగ్గర ఉన్నాయంటే పరుగు పందెములు పెట్టేటువంటి లీడర్లతో ఉంటాయి, లోక సంబంధం.
దేవుని దగ్గర.
కానీ అన్ని బహుమానాలందరికీ ఇచ్చే బహుమానాలు ఎవరిదంటే జీవముగల దేవుడు, ఒకడైన దేవుడి దగ్గర ఉంటాయి. ఆ బహుమానం ఆయన దగ్గర ఉందని నేను నమ్ముతున్నాను, అది నాకు ఇస్తాడు అని చెప్పి నమ్మిన వాళ్ళలో యెషయా గ్రంథం నలభై అధ్యాయము పదవచనము, కీర్తనలు అరవై రెండు పది చూసుకుందాం. వీళ్ళు ఏమంటున్నారు ఇక్కడ మనం కీర్తన గ్రంథము అరవై రెండు పది, యెషయా నలభై అధ్యాయం పదవచనం.
ఇదిగో తన బహు బహువై తన బాహువై
ఇదిగో
ఇదిగో తన బాహువే
ఇదిగో తన బాహువే
తన పక్షమున ఏలుచుండగా ప్రభువగు యెహోవా తానే శక్తి సంపన్నుడై వచ్చును.
తన పక్షమున ఏలుచుండగా ఆ, తానే శక్తి సంపన్నుడై వచ్చును.
ఆయన ఇచ్చు బహుమానము ఆయన యొద్దనున్నది.
ఆయన ఇచ్చు బహుమానము అది ఆయన దగ్గర ఉంది. ఆయన ఇచ్చు బహుమానము ఆయన దగ్గర ఉంది.
ఆయన యొద్దనున్నది.
నీ దగ్గర ఉండేది నీదవుతుంది, నా దగ్గర ఉండేది నాదవుతుంది అంతే. కానీ ఆయన దగ్గర ఉండేది అందరికీ ఆయన దగ్గర ఉండేది. అది నాదే అని చెప్తాడు ఆయన, కానీ మనం చెప్పలేము నాదేని. ఆయన ఇచ్చు బహుమానం ఆయన దగ్గర ఉందని నమ్మినాడు కాబట్టి మనం ఈ లోకంలో బ్రతికిన కాలంలో సుఖ దుఃఖములతో కూడిన జీవితం జీవిస్తూ కష్టార్జితాన్ని అనుభవించి సుఖముగా బ్రతుకుతున్నామంటే అది దేవుడి దయాన్ని మనం నమ్మి ముందుకు సాగితే ప్రసంగి గ్రంథం మూడవ అధ్యాయం పదమూడు చదువుకొని దైవజనులకు ఇచ్చేద్దాం. ఇంకా చాలా చక్కగా మంచి మాటలు ఉన్నాయి. ఈ మూడవ అధ్యాయం పదమూడవ వచనం.
మరియు ప్రతివాడు అన్నపానములు పుచ్చుకొనుచు
మరియు ఆ ఈరోజు వరకు కూడా అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితం వలన, ఆ, కష్టార్జితం వలన సుఖం అనుభవించాలి కానీ కష్టం చేసుకోకుండా వచ్చేదాని వలన సుఖం ఉండదు.
తన కష్టార్జితము వలన సుఖం అనుభవించుట
కష్టపడి సంపాదించుకోవడం వలన సుఖం ఉంది, కష్టపడి సంపాదించుకోవడం వలన నెమ్మది ఉంది, కష్టపడి సంపాదించుకోవడం వలన సుఖనిద్ర ఉంది, ఆయురారోగ్యములు ఉంటాయి. కానీ కష్టపడకుండానే ఉచితంగా వచ్చేటివి ఏమైనా ఉంటే ఇది నాకు వద్దు తీసుకో, నాకు అవసరం లేదు అని చెప్పి ఇచ్చేస్తుంటారు. అది కష్టపడకుండా వచ్చేటే కాబట్టి కష్టపడకుండా వచ్చేది ఏదైనా సరే వెనక్కి ఇచ్చేస్తారు, తీసుకోవే మాకు వద్దు పో అని. అటువంటి వాళ్ళని ఎవరు కూడా నమ్మడానికి లేదు. కానీ ఇది కష్టపడి పనిచేసినావు కాబట్టి ఇదిగో నీ జీతం నువ్వు తీసుకొని నువ్వు సంతోషపడతాడు. అందుకే కష్ట మరియు ప్రతివాడు అన్నపానములు పుచ్చుకొనుచు
తన కష్టార్జితము వలన సుఖం అనుభవించుట దేవుని బహుమానమే అని తెలుసుకొంటిని.
తన కష్టార్జితం వలన సుఖం అనుభవించుట దేవుడిచ్చే బహుమానమే ఇది. మన కష్టాలు దేవుడిచ్చే బహుమానం అంటే సుఖ జీవంతో గడిచిన సంవత్సరాలు దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించాలని నమ్మిన మనమందరం దేవుని దగ్గరికి వచ్చి దేవుని మాట విని ఆయన బోధలో ముందు సాగితే మన బహుమానములు అత్యధికంగా ఆశీర్వదించబడతాయని, ఆయనే కుమారులను కుమార్తెలను సంతానాన్ని ఇచ్చే బహుమానం ఇచ్చే దేవుడని మనం నమ్మి అనుదిన జీవితంలో ప్రార్థనలో ముందుకు కొనసాగాలని నమ్మిన మనము పడకుండా జాగ్రత్తగా బ్రతికి ఆయన ఇచ్చే జీవకిరీటం పొందుదాం. నమ్మని వారు ఎవరైనా ఉంటే యేసు ప్రభు దేవుని కుమారుడైన క్రీస్తు అయిన నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసించి పాపక్షమాపణ నిమిత్తం నీటిలో బాప్తిసం పొంది ఆయన ధరించుకోవాలని వాక్యం ద్వారా మనవి చేస్తూ ముగిస్తున్నాం. దైవజనులు గారికి మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు.
క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, ప్రభు పేట వందనాలు. బహుమానము ఎవరిచ్చేది అంటే దేవుడిచ్చేది. గర్భఫలం కూడా ఎవరు బహుమానము? గర్భఫలము దేవుడిచ్చు బహుమానం. ఈ లోకంలో బహుమానాలు పొందినటువన్నీ కూడా ఎక్కడ పెడతాం? ఎవరికైనా గిఫ్ట్ వచ్చిందనుకో, బహుమానం వచ్చింది, ఎక్కడ పెడతారు దాన్ని? అందరు చూడాలని పెడతారు కదా. ఏమది అది షీల్డ్ అంటే, మా పాప మా బాబు బహుమానం వచ్చింది, గిఫ్ట్ ఇచ్చినారు. ఏ దాంట్లో? పరుగు పందాలల్లా లేదంటే బైబుల్ టెస్ట్లో అని చెప్తారు. ఇవన్నీ ఈ లోక సంబంధంగా కనబడేటువంటి బహుమానాలు. దేవుడిచ్చే బహుమానము ఎప్పుడు కనబడుతుంది? ఇక్కడ కనబడదు. మొదటిది కుమారుడు, యెహోవా అనుగ్రహించు కుమారుడు కానీ కుమార్తె కానీ దేవుడిచ్చే బహుమానం, అది కనబడుతుంది. తర్వాత మరణం వరకు నమ్మకంగా ఉండుము, నేనే నీకు జీవ కిరీటం ఇస్తాను కదా. ఆ కిరీటము ఎప్పుడు కనబడుతుంది? మనం ఈ లోకాన్ని వదిలిపెట్టినప్పుడు కనబడుతుంది. అంటే మనం కూడా ఒక ఉన్నతమైన స్థానంలో ఉంటాం. అప్పుడు మనల్ని చూసిన వాళ్ళందరూ ఏమంటారంటే, ఈయన పరుగు పందెంలో బాగా పోరాడినాడు కాబట్టి ఈయనకేమొచ్చింది? బహుమానము వచ్చింది అంటాడు కదా. లాజర్ ఎక్కడున్నాడు? లాజరు అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్నాడు. ధనవంతుడు
నరకంలో.
ఆయన పరుగు పందెంలో ఓడిపోయినాడు పాపం. ఆయన జీవిత చరిత్రలో ఓడిపోయినాడు. ఈ లోకంలో బాగా బ్రతికినాడు, బాగా పరిగెత్తినాడు, కానీ ఆత్మీయకంగా అతనికి బహుమానం రాలే. పేదవాడైనటువంటి లాజరు ఈ లోకంలో పోరాడినాడు, కానీ బహుమానం రాలే పాపం. కానీ చనిపోయినప్పుడు ఎక్కడ ఉన్నాడు? అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్నాడు. అది శాశ్వతమైనటువంటి బహుమానం. అందుకే బహుమానము దేవుడిచ్చేది. అది ఎవరి దగ్గర ఉంది అని చూస్తే నా దగ్గర ఉంది అంటాడు. ప్రతి వానికి తగినటువంటి జీతము నా దగ్గర ఉంది, నేను ఇస్తా.
అది పొందడానికి చాలా ప్రయాసపడాల. అందుకే అపోస్తుడైన పౌలు ఏమనంటే, నా పరుగును నేను మధ్యలో వదిలిపెడితే అన్నాడా, కడముట్టించి తిని. బహుమానం కూడా ఎవరికి వస్తుంది? మధ్యలో ఆగిపోయినానికి రాదు. పరుగు పందెంలో బాగా పరిగెత్తి మధ్యలో ఆయాసం వచ్చి నిలబడిపోయినావు అనుకో, తీసుకొచ్చి గిఫ్ట్ ఇస్తారు కదా నీకు, వెరీ గుడ్ బాగా ఆగిపోయినావు అని. చివరి వరకు పోవాలా. ఎక్కడైతే టార్గెట్ ఉందో ఆ టార్గెట్ని పోయి ముట్టుకుంటే నీకు బహుమానం. అందుకే దేవుడు కూడా ఏమన్నాడంటే, మీకు భూలోకంలో శ్రమ కలుగును, మరణము వరకు ఎట్లుండాలా? నమ్మకంగా ఉండుము, నేను నీకు ఆ జీవకిరీటం పొందుకోవాలంటే ఈ లోక పోరాటములో, ఈ లోక పరుగు పందెంలో జాగ్రత్తగా పరిగెత్తాలి. ఎట్లా పరిగెత్తాలా? ఇహలోకంలో ఉండేటువంటి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము వీటిని ప్రేమించకుండా ఆత్మ ఫలాలను మనం ప్రేమించాలా. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహం, ఇవి కలిగి పరిగెత్తితే బహుమానం మనం పొందుకుంటామని దేవుని మాట ద్వారా తెలియజేస్తూ చక్కని వాక్యము, బహుమానం అనేటువంటి బహుమానమైన వాక్యాన్ని అందించిన దైవజనులకి ప్రభు పేరట వందనాలు. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. సర్వోన్నతుడా, కృప కలిగిన మా గొప్ప దేవ, మేము ఈ జీవిత పోరాటంలో పరిగెత్తేటప్పుడు అనేకమైన వేదనలు, శోధనలు, కష్టాలు, కన్నీరు మాకు ఎదురైనప్పుడు మేము ఈ జీవిత పోరాట ప్రయాణంలో వెనుకాడకుండా మిమ్మల్ని ముందుంచుకొని కడవరకు పరిగెత్తి మీరిచ్చే జీవ కిరీటాన్ని పొందుకునే ధన్యతను దయచేయమని యేసుక్రీస్తు నామమున అడిగి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రభు పేరట వందనాలు. Thank you.